ఎర్ర ఊసల దండ ఇంట్లోనే రెడీ చేసుకుందాం కొత్తగా. నా దగ్గర ఎర్ర ఊసలు పాతవి ఉన్నాయి, అవి కొత్త ట్రై చేద్దామని నా చెవి దిద్దును తర్వాత ఇలా రెడీ చేస్తున్నా. వేస్ట్గా ఖాళీగా బాక్స్లో పడే కన్నా అదేదో మెడలో ఉంటే బాగుంటుంది కదా అని ఇలా కొత్తగా ట్రై చేస్తున్నా. మొత్తం రెడీ అయిన తర్వాత ఎలా ఉందో చెప్పండి. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంట్లో చాలానే ఉంటాయి కదా ఇలా పాతవి, అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటే మనకి ఏదో ఒకటి నేర్చుకున్నట్టు ఉంటుంది, మనకు పని వచ్చినట్టు ఉంటుంది. ఏమంటారు? అవునంటారా కాదంటారా? కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మెడలో వేసుకొని చూద్దాం ఎలా ఉందో. ఎలా ఉంది? బాగుందా?